పరిశుద్ధ గ్రంథం నుండి పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 7వ వచనములో మనం పరిశీలన చేసినట్లయితే, మీ చింత యావత్తును ఆయన మీద వేయుడి, ఆయన మీ గురించి చింతించుచున్నాడు అనేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, యేసు ప్రభువారు మన కొరకు చింతపడుతున్నాడు. ఈ లోకంలో మన కొరకు మన భార్య కానీ, మన బిడ్డలు కానీ, మన బంధువులు కానీ, మన స్నేహితులు కానీ ఒకవేళ చింతపడుతున్నారో లేదో మనకైతే తెలియదు. కానీ వారు ఒకవేళ చింతపడ్డా కొంతకాలం మాత్రమే. కానీ దేవుడు శాశ్వత కాలము మన ఎడల ఆసక్తి కలిగి ఉన్నాడు. మన కొరకు ప్రాణం పెట్టాడు కనుక యేసు ప్రభువారు మనల్ని బాగు చేయటానికి, మనల్ని ఆశీర్వదించటానికి, మనల్ని మంచి మార్గంలో నడిపించటానికి, మనకు మేలు చేయటానికి యేసు ప్రభువారు చింతపడుచున్నాడు. కనుక చింతపడుతున్న ఆ యేసు ప్రభువారి దగ్గరికి మనం వచ్చేవారి వలె ఉండాలి. అందుకని యేసు ప్రభువారు తెలియజేస్తారు, ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని యేసు ప్రభువారు తెలియచేసిన విధంగా దేవుని సన్నిధికి వచ్చి మన చింతలన్నీ కూడా ఆయనకు అప్పగించి సంతోషంగా ఉండాలని తెలియజేయచ్చు. దేవుడి వాక్యమును దీవించునుగాక. ఆమేన్.